శ్రీ గురుభ్యో నమః. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాధీశులు శ్రీ శృంగేరి జగద్గురువులు పరమ పూజ్యశ్రీ మహాసన్నిధానం శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు తత్కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారల దివ్య అనుగ్రహ ఆశీస్సులతో. పూజ్య గురువులు జగద్గురువులు శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు రామేశ్వర పర్యటనలో ఉండగా అల్లాహ్ పాషా, ఇబ్రహీం అనే ఇద్దరు ముస్లిములు ఆయన దర్శనార్థం వచ్చినారు. అల్లాహ్ పాషా భార్య ఇంతకుముందు ఆరు గర్భస్రావాలు ఎదుర్కొని సంతానలేమితో బాధపడుతూ ఉన్నారు. సంతానం కోసం పరమ పూజ్యుల యొక్క ఆశీర్వాదం కోసం వచ్చినారు వాళ్ళు. మీకు ఓ మంచి కొడుకు పుడతాడు అని జగద్గురువులు ఆయనను ఆశీర్వదించినారు. శ్రీ గురువుల దయతో కొద్ది రోజుల తర్వాత ఆ జంటకు ఒక మగపిల్లవాడు పుట్టినాడు. జగద్గురువుల కరుణ దొరికితే సంతానము లేమి వారికి కూడా సంతానము కలుగుతుంది. మరొక వ్యక్తి ఇబ్రహీం తన వ్యాపారములో ఎవరో తనకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నారని శ్రీ గురు చరణులకు విన్నవించి ప్రార్థించినాడు. అతను పూర్తిగా నిరాశతో ఉన్నాడు. చివరకు తన వ్యాపారాన్ని మూసివేసే స్థితికి చేరుకున్నాడు. అతను తన బాధను శ్రీ గురువులకు చెప్పి వారి అనుగ్రహాన్ని ప్రసాదించమని భక్తితో కోరినాడు. త్వరలోనే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి మరియు మీరు సంతోషముగా ఉంటారు అని పరమ పూజ్యులైన శ్రీ గురువులు ఆశీర్వదించినారు. వారు దీవించినట్లుగానే ఆ ఇబ్బందులను సృష్టిస్తున్నవాడు తొలగిపోయినాడు. అతని నిష్క్రమణతో ఇబ్రహీం వ్యాపారము తిరిగి పుంజుకొని ఎటువంటి అవరోధాలు లేకుండా బాగా అభివృద్ధి చెందినది. వారి ప్రార్థనలు నెరవేరడంతో అల్లాహ్ పాషా మరియు ఇబ్రహీం ఇద్దరూ శృంగేరికి వెళ్ళి పాదపూజ చేయడానికి శ్రీ గురువుల యొక్క అనుమతి కోరినారు. ఇస్లాం మతానుసారము పాదపూజలు నిషిద్ధము గనుక అటువంటి పూజలు వద్దు అని వారిని సున్నితముగా వారిస్తూ వారికి సలహా ఇచ్చినారు. అప్పుడు వారు మఠమునకు కొన్ని కానుకలు సమర్పించుకోవడానికి అనుమతి ఇవ్వవలసిందిగా అభ్యర్థించారు.
జగద్గురువులు వారి ఉత్సాహభరితమైన ప్రార్థనను మన్నించి వారిని ఆశీర్వదించినారు. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.
శ్రీ గురో పాహిమాం, పరమదయాళో పాహిమాం, శృంగేరి జగద్గురో పాహిమాం, శ్రీ భారతీతీర్థ పాహిమాం, శ్రీ విధుశేఖర భారతీ పాహిమాం, దాసోహం శృంగగిరినాథ. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. తెలుగు అనువాదము సేకరణ శ్రీ భాస్కరానందనాథ శిష్యకోటి శృంగేరి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే మా ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అవుతారు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. దయచేసి ఈ వీడియోను లైక్, సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి. Please like, subscribe and share. Sishyakoti Sringeri.